హలో నమస్తే అందరికీ, good evening, welcome back to Sri kitchen. అందరికీ happy Vinayaka Chaturthi to all subscribers and friends and family members. ఈరోజు ఈ వీడియోలో వినాయకునికి చాలా ఇష్టమైన సింపుల్ రెసిపీస్ అయితే రెండు చూపించబోతున్నాను. అదేవిధంగా వినాయకుడిని చూడగానే మన మనసుకు శాంతి అనేది కలుగుతుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా చూస్తూ ఉంటారు గణనాథుణ్ణి. ఆ రూపం వెనుక ఉన్న అంతరార్థం ఏంటి అనేది చూద్దాము. పార్వతీదేవి తానే స్వయంగా చేసుకున్న గణనాథుడి ప్రతి అవయవం మానవాళికి ఏ విధంగా సందేశాన్ని ఇస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలి. కప్పు బియ్య పిండికి ముప్పావు కప్పు బెల్లంని మాత్రమే తీసుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లో ఈ బౌల్ వరకు తీసుకున్న బెల్లంని అయితే వేసుకుంటున్నాను. ఇది కరిగే వరకు ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో బియ్యపిండి ఒక కప్పు వరకు తీసుకొని అందులో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పార్వతీదేవి తనయుడైన గణేషుని రూపం యొక్క అంతరార్థం చూద్దాము. పెద్ద తల చక్కటి ఆలోచనలకు, చెవులు భక్తుల మొర వినడానికి, చిన్న కళ్ళు నిశిత చూపుకి, దండం శరణు అని వచ్చిన వారిని కాపాడడానికి, ఏకదంతం చెడును పోగొట్టి కొని మంచిని మాత్రమే నిలుపుకోవడానికి, అభయహస్తం ఆధ్యాత్మిక ఆలోచనలను భక్తులను నిలిపి మోక్షం ప్రసాదించడం, చిట్టి నోరు ఆచితూచి మాట్లాడడానికి, తొండం అత్యుత్తమ సామర్థ్యం దేనినైనా స్వీకరించడానికి, చేతిలో లడ్డు భక్తులను పురసులకు పురస్కారాలు, గొడ్డలి మానవుని బంధ విముక్తి చేయడానికి, భారీ బొజ్జ జీవితంలోని మంచి చెడులన్నింటినీ ఇముడ్చుకోగల శక్తి, ప్రసాదం కోరిన వరాలు, ఎలుక కోరికలకు చిహ్నం. ఇవి ఎంత చిన్నగా ఉంటే జీవితం అంత సుఖమయం, వాటిని ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి అని. విధంగా మన గణనాథులోని ప్రతి అవయవం మనకి సందేశాన్ని ఇస్తుంది. గణపతి రూపం ఆనందం, జ్ఞానం, శక్తి, విజయం అని చెప్పచ్చు. ఈ విధంగా మనమైతే రెసిపీని కూడా ఏ విధంగా తయారు చేశానో చూస్తూనే ఉన్నారు కదా. ఈ విధంగా బెల్లం కరిగిన వాటర్ని మళ్ళీ వడకట్టుకొని వడకట్టుకున్న వాటర్లో ఈ బియ్య పిండి మిశ్రమాన్ని పల్చ కలుపుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని సిమ్లో పెట్టుకొని తిప్పుతూ ఉండాలి. ఈ విధంగా మనం కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి కన్నా పచ్చి కొబ్బరి ముక్కలు వేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనము బెల్లం వాటర్లోనే కొబ్బరి ముక్కలు వేసుకున్నాము. దాని తర్వాత బియ్య పిండి వాటర్ని అయితే వేసేసుకున్నాము. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు తిప్పుకొని ఈ విధంగా జారుగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత అది దగ్గర పడుతూ ఉంటుంది. సో దానికోసం అయితే కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా నెయ్యి వేసి తీసేసుకోవడమే.
టేస్టీ అయిన అరిదాంబలి రెసిపీ అనేది రెడీ అయిపోయింది. వినాయకునికి చాలా ఇష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. ఇంకొక రెసిపీ వచ్చేసి ఇంకా మనకి అటుకులతో తయారు చేసిన ప్రసాదంని ఏ విధంగా తయారు చేయాలి చూద్దాం. దీనికోసం అయితే ఒక కళాయి తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. కాజు, కిస్మిస్, ఆల్మండ్ వీటిని అయితే వేసేసుకొని తీసేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఇప్పుడు ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే ఎండు కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, సో దాన్ని అయితే వేసుకొని ఒక నెయ్యిలో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి, మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. ఇప్పుడు ఒక కప్పు వరకు అటుకులకి హాఫ్ కప్పు వరకే తీసుకోవాలి బెల్లంని. ఈ విధంగా మనము హాఫ్ కప్పు వరకు తీసుకున్న బెల్లంలో కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఈ బెల్లం కరిగే వరకు మాత్రమే మనకి వాటర్ని అవసరమవుతాయి. సో దానికోసం అయితే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాలకులు కూడా యాడ్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత మనము కడిగి పక్కన పెట్టుకున్న అటుకుల్ని యాడ్ చేసుకుందాము. ఈ విధంగా అటుకుల్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే తిప్పేసుకోవాలి. ఈ అటుకుల్ని జస్ట్ కొంచెం సేపు మాత్రమే ఈ విధంగా వాటర్లో వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి, లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ అటుకుల్లోనే మళ్ళీ కొబ్బరి పొడి ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు బెల్లం పాకం అనేది పూర్తిగా అటుకులకి కొబ్బరి పొడికి పట్టేలాగా తిప్పుకోవాలి. దగ్గర పడుతున్న టైంలో నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాము. ఈ విధంగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అటుకుల రెసిపీ కూడా వినాయకునికి ఈ తొమ్మిది రోజుల్లో ఏదో ఒక రోజు అయితే ప్రసాదంగా తయారు చేసుకోవచ్చు. క్విక్గా తయారు చేసుకోవాలంటే ఈ రెసిపీ చాలా యూజ్ అవుతుంది. ఈ రెసిపీని అయితే తయారు చేయడానికి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసుకున్నాను. చాలా టేస్టీ అయిన రెసిపీస్ అయితే వినాయకునికి చాలా ఇష్టమైన ప్రసాదాలుగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే like, share, subscribe to Sri Kitchen channel. Thank you so much. Bye. Once again happy Vinayaka Chavithi.